ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనము. ధైర్యం వహించుడి, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా ఉండును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం ధైర్యం కలిగి ఉండాలి. మేలు చేయడానికి దేవుడు మనతో కూడా ఉండే దేవుడు అంటున్నాడు. మనతో ఉంటాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. ఏ విషయాన్ని కూడా మనము భయపడకూడదు, దిగులు పడకూడదు. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. మన పక్షంగా ఉండి యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షముగా ఉండి కార్యాలు జరిగిస్తాడు. అందుకే మనము దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవునితో మన సహవాసం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. దేవుని యందు మన నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని ఎల్లప్పుడూ మనము స్తుతించే వారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో మనం నిత్యం మొరపెట్టేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు, మనల్ని పోషిస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని మనల్ని ఆదరిస్తున్నాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. తన ఆత్మతో నింపి దేవుడు మనల్ని నడిపించే దేవుడు అంటున్నాడు. కాబట్టి మనము దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. మన పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే దేవుడే మనకు ధైర్యమై ఉన్నాడు, బలమై ఉన్నాడు. కాబట్టి మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుడు మనకు మేలు చేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన, మాతో ఉన్నావని ప్రభా, మమ్మల్ని ధైర్యపరుస్తున్న దేవుడు నాయన. అవును దేవానికి స్తోత్రాలు. మాకు నువ్వు తోడుగా ఉండి నడిపించే దేవుడు నాయన, మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి, ఆదరిస్తున్నావు దేవా. అయా నీకు వందనాలు. మాకు మేలు చేసే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా. మాకు సహాయము చేయవాడు తండ్రి. అయా మా పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా తండ్రి. ప్రతి నిమిషాలు మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా. నీ వైపు చూసేవారుగా ఉండాలి, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు నాయన. నీ యందు నమ్మకం కలిగి ఉండాలి అయ్యా, విశ్వాసం కలిగి ఉండాలి ప్రభా. నువ్వు చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా ప్రతి పరిస్థితుల్లో నీ మీద మేము ఆధారపడేవారిగా ఉండాలి దేవా.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. అయా తండ్రి నీకు వందనాలు. మాకు మేలు చేసే దేవుడవు నాయనకి స్తోత్రాలు. మాకు తోడుగా నడిపించే దేవుడవు నాయనకి స్తోత్రాలు. యేసయ్య మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు నాయన. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించడానికి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం రీతిగా మేలు చేయడానికి దేవుడు మనతో కూడా ఉండే దేవుడు అంటున్నాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.